విధంగా ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీల కోసం వైఎస్ఆర్ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్సీ ఎస్టీల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ బడుగు వికాసం అని ఒక కొత్త పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చారు. నిజంగా ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో అనేక సమస్యల్ని ఆయన తన కళ్ళారా చూశారు, చెవులారా విన్నారు. ఏ వర్గం అయితే తనకి కొండంత అండగా ఉందో ఆ పేద వర్గానికి తాను అండగా నిలవాలని ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మీరు ఆయన చేస్తున్న పరిపాలన కానీ, మనకు అందిస్తున్న సంక్షేమ పథకాలు కానీ, ఆయన తీసుకొచ్చిన పాలసీ విధానాలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈరోజు సచివాలయాల్లో ఉద్యోగాలు చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి దాదాపుగా ఎయిటీ టూ పర్సెంట్ జాబ్స్ ఇవ్వడం జరిగింది. సో సంక్షేమ పథకాల రూపంలో తీసుకుంటే కూడా మాక్సిమం ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకే అందుబాటులోకి వచ్చి ఒక ఆర్థిక భద్రత ఇవ్వటమే కాకుండా ఈరోజు వారి పిల్లలు ఈరోజు గౌరవంగా చదువుకునే విధంగా ఈరోజు స్కూల్స్ ని నాడు నేడులో మరి రెనోవేట్ చేయడం దగ్గర నుంచి మరి విద్యా కానుక అంటూ వారికి బుక్స్, అలాగే యూనిఫామ్స్ దగ్గర నుంచి, అలాగే పౌష్టికమైన ఆహారం మరి మెనూ ఎవ్రీ డే చేంజ్ చేసి పిల్లలకి పౌష్టికమైన ఆహారాన్ని అందిస్తూ ఇలాగ అనేక కార్యక్రమాలతో, అనేక సంక్షేమ పథకాలతో ఈరోజు పేదవాడు అన్నవాడు లేకుండా ప్రతి ఒక్కరు తనవాడు, తన తండ్రి ఇచ్చిన ఈ జగమంత కుటుంబం తన కుటుంబంగా భావించి పనిచేస్తున్న జగనన్నని ఈ వేదిక నుంచి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు అవ్వటానికి ముందు మరి ప్రచారంలో ఓట్ల కోసం అనేక వాగ్దానాలు చేయడం, ఎన్నికలైన తర్వాత వాటిని మర్చిపోవటం, లేదా ఎన్నికల ముందు అంటే ఆరు నెలల ముందు హడావిడిగా ఏదో పని చేస్తున్నట్టు కొన్ని పేర్లను అనౌన్స్ చేయడమే మనం చూసాం. కానీ తాను ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి తాను ప్రామిస్ చేసిన నవరత్నాలే కాకుండా ప్రామిస్ చేయని అనేక కార్యక్రమాల్ని కూడా చేసి ఈరోజు దేశంలోనే మరి బెస్ట్ సీఎంలో మూడవ సీఎంగా పదహారు నెలల్లోనే స్థానం సంపాదించాడు. అంటే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నెంబర్ వన్ గా నిలుస్తారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎస్సీ ఎస్టీలు కేవలం శ్రామికులుగా మిగిలిపోకూడదు, వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలు అవ్వాలి, పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టాలి, వాళ్ళు పది మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి వాళ్ళు కూడా గౌరవంగా బ్రతకాలి అన్న ఒక ఆలోచనతో ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి ఉంటే మరి ఎస్సీ ఎస్టీల కోసం వైఎస్ఆర్ బడుగు వికాసం అని స్పెషల్ గా దీన్ని తీసుకొచ్చి స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇవ్వటమే కాకుండా మరి వాళ్ళందరికీ కూడా దాంట్లో వాళ్ళు తర్ఫీదు అవ్వడానికి మరి అనేక కార్యక్రమాలు చేసే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటేషన్ కార్యక్రమాలు చేపట్టారు. అలాగే మీరు చూస్తే ఎస్సీ ఎస్టీలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈరోజు ఇండస్ట్రియల్ పార్కులలో ఎస్సీ ఎస్సీలకి పదహారు పాయింట్ రెండు పర్సెంట్, అలాగే ఎస్టీలకి ఆరు పర్సెంట్ భూములు కేటాయిస్తున్నారు. ఈ ప్రత్యేకమైన విధానంలో మీరు చూస్తే స్టాంప్ డ్యూటీ, పారిశ్రామికవేత్తలు స్టాంప్ డ్యూటీ, వడ్డీలలో రాయితీలు, క్వాలిటీ సర్టిఫికేట్ ఇవ్వడం, పేటెంట్ రుసుం చెల్లింపులో రాయితీలను ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. సో ఆయనకి మీ పట్ల ఉన్న ప్రేమ, అనురాగం, మరి కమిట్మెంట్ మీరు అర్థం చేసుకోవాలి. ఏదో ఎస్సీ ఎస్టీ లోన్లు తీసుకున్నామా, చిన్న చిన్నవి పెట్టుకొని బతికేసామా, ఈ రోజు జరిగిపోతుంది కాకుండా అందరిలో ఒకే టాలెంట్ ఉంటుంది. దాన్ని మనం వినియోగించే దాన్ని బట్టి, మనం అర్థం చేసుకొని అవగాహన చేసుకొని దాంట్లో మనం ముందుకు వెళ్ళడాన్ని బట్టి సక్సెస్ అవ్వటం మనం చూస్తుంటాం. సో సక్సెస్ అయిన ఒక స్టోరీ ఇప్పుడు మనకి మాట్లాడటం జరిగింది. ఏ విధంగా తాను ఇండస్ట్రియలిస్ట్ గా ఎదిగి ఈరోజు ఎక్స్పోర్ట్ చేస్తున్నారో మీ అందరికి కూడా తెలియజేశారు. సో మన నియోజకవర్గం నుంచి జగన్ గారు తీసుకొచ్చిన ఈ పాలసీ విధానంతో మరి రాబో కాలంలో పారిశ్రామికవేత్తలుగా మీరు ఎదగాలి అన్న చిత్తశుద్ధితోనే ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టడం అనేది మీరందరూ కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే అనేకమైన సౌకర్యాలు కల్పించడమే కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తలకి నేనున్నాను అన్న భరోసానిచ్చిన సంగతి కూడా మీరు గమనించారు. ఎందుకంటే ఈ కరోనా సమయంలో గత ప్రభుత్వాలు ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా అందరినీ కూడా బాధ పెడుతూ ఉంటే ఎంఎస్ఎంఈలు అంటే చిన్న సూక్ష్మ పరిశ్రమలన్నీ కూడా మూతపడే పరిశ్రమ సమయం వస్తే దేశంలో ఎవరు చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వందల కోట్ల రూపాయల్ని ఎంఎస్ఎంఈలకు ఇచ్చి పది లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడితే వారందరినీ కూడా కాపాడిన విషయం మీరు అందరూ కూడా గమనించాలి. సో మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, ఏపీఐఐసీ చైర్మన్ గా మేము మీకు అండగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దీని మీద అవగాహన పెంచుకొని మీరందరూ కూడా పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మీరు చూస్తే ఎస్సీలకు పారిశ్రామిక ఇన్సెంటివ్ గా గతంలో చూస్తే ఏడాదికి యాభై మూడు కోట్లు ఇచ్చేవాళ్ళు. కానీ ట్వంటీ ట్వంటీలో రీస్టార్ట్ ఫండ్ కింద ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇచ్చారు. భూముల లీజు, షెడ్డు, భవనాలు మరియు తనఖా తదితరులపై హండ్రెడ్ పర్సెంట్ స్టాంప్ డ్యూటీ తిరిగి చెల్లిస్తారు. అలాగే ఉత్పత్తి ప్రారంభించిన ఎంఎస్సీలకు ఐదు సంవత్సరాల పాటు త్రీ పర్సెంట్ నుంచి నైన్ పర్సెంట్ వడ్డీ రాయితీని కూడా మీకు లభిస్తుంది. అంటే ముందు త్రీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు నైన్ పర్సెంట్ వడ్డీ రాయితీ కూడా మీకు లభిస్తుంది. అలాగే క్వాలిటీ సర్టిఫికేషన్, పేటెంట్ రిజిస్ట్రేషన్లకు అయ్యే ఖర్చులో ఎంఎస్సీలకు మూడు లక్షల వరకు ప్రభుత్వమే భరిస్తుంది. కొత్తగా మైక్రో యూనిట్లు ఏర్పాటు చేయదలుచుకునే వారికి మెషినరీ ఖర్చులో కూడా twenty five percent seed capital assistance కింద కూడా అందుతుంది. ఇలాగా మీకు అన్ని చేయూత ఇచ్చి మిమ్మల్ని పైకి లాగడానికి జగన్ గారు ఉన్నారు. జగన్ గారి అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తున్నాం కాబట్టి మీ అందరికీ కూడా సపోర్ట్ ఇస్తాము. సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని, సో అనేక మంది మీరు అడిగిన క్వశ్చన్స్ కి చాలా ఓపికగా సార్ ఆన్సర్స్ చెప్పారు. సో ఒక సెషన్ తోనే మరి అవగాహన అనేది కష్టం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఒక టూ త్రీ మంత్స్ తర్వాత S C S T Chamber of Commerce and Industry నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అమూల్యమైన సమయాన్ని మరొకసారి మాకు ఇవ్వాలి. ఖచ్చితంగా త్రీ మంత్స్ తర్వాత ఒక పెద్ద గ్యాదరింగ్ ని మనం ఏర్పాటు చేసుకొని అంతలోపల వీళ్ళకి ఇండివిజువల్ గా ఒక్కొక్క మండలంలో మనం అవగాహన కల్పిస్తాం మేము. ఆ తర్వాత వీళ్ళని ఎలా ముందుకు నడవాలి, ఏ విధంగా పరిశ్రమలు పెట్టాలి, ఏ విధంగా బ్యాంక్స్ ని అప్రోచ్ అవ్వాలి అన్న విషయం మీద కూడా మనమంతా కూడా అవగాహన చేయించి వారికి సపోర్టివ్ గా ఉందామని కూడా కోరుకుంటూ, సో ఇక్కడికి వచ్చిన సోదర సోదరి అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చారు. అండ్ మీ అందరి సపోర్ట్ తో, ఆశీర్వాదంతో రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ పాపులేషన్ ఎస్సీలు, ఎస్టీ ఎస్సీలు. సో ఈరోజు రిజర్వ్ కావాల్సిన కాన్స్టిట్యున్సీ ఇది, కానీ ఇది రిజర్వ్ కాలేదు కాబట్టి నాకు మరి కంటెస్ట్ చేసే అవకాశం వచ్చింది. అయినా కూడా మీ ఇంటి సోదరిగా నన్ను భావించి ఆశీర్వదించి మరి నన్ను రెండు సార్లు గెలిపించారు కాబట్టి మీ అభివృద్ధి కోసం, మీ అభ్యున్నతి కోసం జగన్ సార్ అడుగుజాడల్లో నేను నడుస్తాను. మీ అందరినీ కూడా అభివృద్ధి వైపుకు నడిపించడానికి పని చేస్తానని కూడా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.